మీ దగ్గర ట్రాక్టర్ ఉంటే చాలు, ట్రాక్టర్ని ఈ విధంగా హైడ్రాలిక్ మోడల్ ఉన్నటువంటి బూమ్ స్ప్రేయర్గా మార్చుకోవచ్చు. దీనిని అన్నపూర్ణ అగ్రో ఇండస్ట్రీస్ వాళ్ళు ట్రాక్టర్ రైతులకి మేమే సొంతంగా ఫిట్ చేసి ఇస్తామని చెప్తున్నారు. చాలా తక్కువ బడ్జెట్లో కేవలం రెండు లక్షల ఇరవై వేల రూపాయల నుంచి స్టార్ట్ చేసినట్టు ఐదు లక్షల రూపాయల వరకు కూడా ఈ విధంగా మీ ట్రాక్టర్ని మార్చుకునే అవకాశం ఉంది. కొంతమంది రైతులకి ట్రాక్టర్ లేని కొత్త ట్రాక్టర్ని ఈ విధంగా బిగించుకోవాలంటే ఇబ్బంది పడిన రైతులకి సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్లు కూడా మేమే అందజేసి రైతుకి ఈ విధంగా చేస్తామని చెప్తున్నారు. దీని ధర వచ్చేసి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దీని ధర వచ్చేసి నాలుగు లక్షల ఇరవై వేల రూపాయలతోటి దీనికి దాదాపు ముప్పై రెండు ఫీట్ల పొడవుతోటి బూమ్ మోడలు, అదేవిధంగా స్లిమ్ టైర్స్, వెనకాల ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్ని ఐదు వందల లీటర్ల ట్యాంకు గల ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయరు, పదిహేను హెచ్పి గల హెచ్పిపి పంపుతోటి దీన్ని తయారు చేసి ఇవ్వడం జరిగింది. దీన్ని కొనుగోలు చేసినటువంటి వ్యాపారి మనతో పాటు ఉన్నారు. వీళ్ళ దగ్గర పెస్టిసైడ్ షాప్ ఉంది. వీళ్ళకు రెండు పెస్టిసైడ్ షాప్స్ ఉన్నాయి కాబట్టి రైతులకి వీళ్ళ దగ్గర మందులకు వచ్చే వాళ్ళకి వీళ్ళే ఈ బూమ్ స్ప్రేయర్ ద్వారా స్ప్రే చేస్తున్నారు. అదేవిధంగా దీన్ని ఆపరేటింగ్ చేస్తుంటే రైతు బీరే గారు ఉన్నారు. మరి వీరిని అడుగుదాం. సార్ చెప్పండి, ఇప్పుడు ఇది ఎన్ని రోజులు అయింది కొనుగోలు చేసి?
ఎనిమిది నెలలు అవుతుంది.
ఎనిమిది నెలలు.
అవును.
ఎన్ని స్ప్రే ఎన్ని ఎన్ని ఎకరాల వరకు స్ప్రే చేసి ఉంటారు?
ఇప్పటి వరకు మేము ఎకరా డ్రమ్ములకైతే ఏడు వందల డ్రమ్ములు మేము స్ప్రే చేసాం.
ఏడు వందల డ్రమ్ములు స్ప్రే చేసి, అంటే మీరు పెట్టిన పెట్టుబడి వచ్చేసింది.
ఏడు వందల డ్రమ్ములు ఆల్మోస్ట్ వచ్చేసింది.
ఓకే, ఒక ట్యాంకు తోటి ఎన్ని ఎన్ని ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు?
మూడు ఎకరాలు స్ప్రే చేస్తాం.
మూడు ఎకరాలు స్ప్రే చేస్తారు.
మూడు ఎకరాలు.
డీజిల్ కూడా ఎంత తాగుతుంది?
డీజిల్ రోజుకు వచ్చేసి రెండు వేల ఐదు వందల డీజిల్ పోస్తాము. ఒక రోజు మొత్తం నడుస్తుంది.
ఎన్ని ఎకరాలు అంటే ఎన్ని ట్యాంకులు స్ప్రే చేసుకోవచ్చు?
పది ట్యాంకులు, పది ట్యాంకులు ముప్పై ఎకరాల వరకు లెక్క.
పది ట్యాంకులు ఈజీగా స్ప్రే చేసుకోవచ్చు. ఎంత తీసుకుంటారు ఒక ట్యాంకు స్ప్రే చేస్తే?
ట్యాంకీకి వచ్చి వెయ్యి రూపాయలు తీసుకుంటాం.
ట్యాంక్ వచ్చేసి వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు.
ఈ మీ యొక్క మోడల్ ఇట్లా హైడ్రాలిక్ బిగించుకోరు కదా, ఇప్పటివరకు ఎనిమిది నెలలు ఎప్పుడైనా ఖరాబ్ అయ్యి ఇరిగిపోవడం సమస్య ఏమైనా వచ్చిందా?
అవును. ఏం రాలే, ఇప్పటి వరకు ఏం రాలేదు, బాగుంది.
ఓకే, ఈ యొక్క హైడ్రాలిక్ ద్వారా హైట్ ఎంత లేపుకోవచ్చు, కిందికి ఎంత లేపుకోవచ్చు?
కిందికి డౌన్ మనకు చేయనంత వరకు వస్తుంది. అంటే ఒక భూమి నుంచి ఒక ఫీటున్నర హైట్ వరకు వస్తుంది. అదే భూమి హైట్ నుంచి ఐదు ఫీట్ల వరకు హైట్ వస్తుంది పైకి అయితే.
ఐదు ఫీట్ల హైట్ వరకు స్ప్రే చేసుకోవచ్చు.
స్ప్రే చేసుకో.
ఏ పంటల పైన స్ప్రే చేసే దీని ద్వారా
రైతు పండించే ప్రతి ఒక్క పంటకు స్ప్రే చేసుకోవడానికి అవైలబుల్గా ఉంది.
మీరు మీకు బెనిఫిట్ అనిపిస్తుందా ఇది దీని ద్వారా?
బాగుంది, హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ ఉంది.
Hundred percent benefit sir.
Hundred percent benefit.
కాబట్టి మీరు కూడా ఈ విధంగా మీ ట్రాక్టర్ని ఈ విధంగా మార్చుకోవాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి మీరు కూడా ఈ విధంగా బిగించుకోవచ్చు, మరింత సమాచారం పొందొచ్చు.